హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఏప్రిల్ 4 స్టార్ట్ అయింది మా ఇల్లు, కొత్త ఇల్లు కట్టడం. అయితే ఈరోజు జూన్ 27, ఈరోజు స్లాబ్ పడుతుంది అనమాట. ఈ స్లాబ్ మీద మేము వాడే సీక్ ఏంది, అట్లనే ఈ సీక్ ఎంత అమౌంట్ అయింది, ఈ స్లాబ్ పోయడానికి కావాల్సిన సిమెంట్ ఏ సిమెంట్ వాడుతున్నాం, ఆ సిమెంట్కి ఎంత అమౌంట్, నా వెనకాల ఎలక్ట్రీషియన్ వర్క్ జరుగుతుంది. స్లాబ్ ఎలక్ట్రీషియన్ వర్క్ చేసేది గిట్ట మా ఊరోళ్ళే, చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్స్. ఒకసారి వాళ్ళని కూడా ఇంట్రడ్యూస్ చేస్తాను. ఈ వీడియో కొత్తగా ఇల్లు కట్టే వాళ్ళు ఎంత అమౌంట్ అవుతుంది అనేది ఒకసారి లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే డీటెయిల్గా చెప్తాను. స్లాబ్ వర్కే మనకి ఎంత అమౌంట్ అయింది అనేది గిట్ట నేను పూర్తిగా డీటెయిల్గా చెప్తాను. ఇప్పుడైతే మా అన్న వెనకనే వర్క్ చేస్తున్న ఎలక్ట్రీషియన్ వర్కర్స్ని అయితే పరిచయం చేస్తాను, ఒకసారి చూడండి. చూస్తున్న వ్యక్తి పేరు
సాంపిగాడు సైకిల్కి ప్యాచీలు వేస్తాడు అయితేనే ఫేమస్.
హాయ్ చెప్పనా. కనిపిస్తున్న వ్యక్తి పేరు the great.
సూరిగాడు చెరుకు రసం అమ్ముతాడు, తీయగుంటది.
వీళ్ళిద్దరు టీమ్ లీడర్స్ అన్నమాట. ఇందాక కనిపించిన అన్న ఈ అన్న, ఇప్పుడు కనిపిస్తున్న అన్న వాళ్ళిద్దరికి సపోర్టర్ అన్నమాట.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
సో ఈ అన్న పేరు మనకు తెలియదు. అన్న నీ పేరేం పేరన్నా? నవీన్. హాయ్ చెప్పనా. అప్పుడు మిస్టేక్స్ అనేవి కామన్ కాబట్టి ఇంకో అన్న పైపు ఇరగొట్టిండు. ఇంకా చూడరు, పైపు ఇరగొట్టి సపోర్ట్ చేస్తారు పాపం. ఏమైందన్న అట్లా ఇరగొడితే? ఒక పైపు ఇరగొట్టిండు. ఈ పైపులు అనేవి యోగా ఆసనాలు చేయలే కాబట్టి ఇరిగిపోయినాయి, వంగర్లే అనమాట, అందుకే ఇరిగిపోయినాయి. ఆల్మోస్ట్ ఎలక్ట్రీషియన్ వర్క్ అయితే అయిపోయింది మొత్తం. ఇక మా ఇల్లు ఎలక్ట్రీషియన్ వర్క్ మొత్తం ఇళ్ళకే కాంట్రాక్ట్ ఇచ్చినాం. ఒక్కనే కాదు ఈ కాంట్రాక్ట్ ఇవ్వడం ఎలక్ట్రీషియన్, మా ఊర్లో చాలా వరకు అందరికీ వీళ్ళకే ఇస్తారు. ఎందుకంటే వీళ్ళ వర్క్ అనేది నీట్గా క్లీన్గా ఉంటది, వీళ్ళ టైం మేనేజ్మెంట్ కూడా చాలా బాగుంటది కాబట్టి ఊళ్ళో 99% వీళ్ళకే ఇస్తారు, మిగతా అందరూ వీళ్ళకే చెప్తారు అనమాట. సో ఫ్యూచర్లో ఎవరైనా ఇల్లు కట్టుకోవాలన్నా ఎలక్ట్రీషియన్ వర్క్ వీళ్ళని కాంటాక్ట్ చేయరు, మీకు ఖచ్చితంగా మీరు అనుకున్న టైంకి కంప్లీట్ చేసి మీకు ఈ ఇల్లు అయితే రెడీ చేసి ఇస్తారు. ఇక అది వస్తే సిమెంట్ అతకదంటావు.
పడ్డా కానీ గుర్తుంటుంది కదా, పేపర్ పెడితే పేపర్ జరుగుతుంది. అదైతే ఆ కలర్ ఆడనే ఉంటుంది, అనుకోకుండా దొరుకుతుంది.
వీడియోలో కనిపిస్తున్న ఈ కవరింగ్ బిల్లలు ఉన్నాయి కదా, మొత్తం ఒకసారి చూడండి. ఈ కవరింగ్ బిల్లలు అనేది మొత్తం సీక్ కింద పెడతారు. ఎందుకంటే మన సీక్ అనేది మొత్తం ఎడ్జ్ మిడిల్లో ఉండాలని, ఆ మిడిల్లో సీక్ ఉండాలంటే ఈ కవరింగ్ బిల్లలు అనేది కింద ఎడ్జ్కి పెట్టుకోవాలన్నమాట, కింద ఆ బేస్కి. ఎందుకంటే ఆ సీక్ అనేది మిడిల్లో ఉంటుంది అనమాట. ఎందుకంటే తర్వాత కట్టినాక కొన్ని రోజులకు ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ తర్వాత కిందంగా బెచ్చలు వేసి మొత్తం స్లాబ్ సీక్ అనేది మనకు బయటికి అవుపించి జంగు తిని మొత్తం ఖరాబ్ అయ్యి బెచ్చలు ఊసిపోతాయి అనమాట. సో మిడిల్లో ఉందనుకో మనకు ఇలా సేఫ్గా ఉంటుంది అనమాట. సో అందుకే కవరింగ్ బిల్లలు అనేది టోటల్గా మొత్తం స్లాబ్ ఏరియా మొత్తం పెట్టేస్తున్నారు. స్లాబ్కు సంబంధించిన సీకుకు మాత్రమే 1,40,000 రూపాయలు అయింది. 16 mm, 12 mm, 10 mm, 8 mm, అట్లనే భీములకు సంబంధించిన రింగులు ఉంటాయి, ఆ రింగులు గిట్ట మొత్తం టోటల్ అమౌంట్ 1,40,000 రూపాయలు ఓన్లీ దీనికి. అట్లనే ఆ సిమెంట్ ఉంది కదా, ఆ సిమెంట్కి ఎంత అయిందంటే సిమెంటుకు 51,000 ఓన్లీ సిమెంట్. స్లాబ్కు సంబంధించిన 150 బస్తాలకు మాత్రమే 51,000 రూపాయలు సిమెంట్ అల్ట్రాటెక్ సూపర్ అది, ఇదేమో టాటా. మొత్తం స్లాబ్ కోసం అనే మేము మొత్తం 5 ట్రిప్పుల కంకర, అంటే ఆల్రెడీ ఒక ట్రిప్ ఉంది, 6 ట్రిప్పుల కంకర తెచ్చినాం అనమాట. అట్లనే అక్కడ ఉష్క కనిపిస్తుంది, ఆ ఉష్క మొత్తం కలిపి 11 ట్రిప్పుల ఉష్క ఉంది. రీసెంట్గా 9 ట్రిప్పులు పంపించినాం, అంతకుముందు 2 ట్రిప్పులు ఉంది. మొత్తం 11 ట్రిప్పుల ఉష్క ప్లస్ 5-6 ట్రిప్పుల కంకర అనమాట. ఇది మొత్తం అయిపోతుందా అంటే మిగిలొచ్చు మిగిలిపోవచ్చు, కానీ మనం ఏదైనా స్పేర్లో ఉంచుకోవాలి, మళ్ళీ అప్పటికప్పుడు కావాలంటే కొంచెం రిస్క్ ఎక్కువ అవుతుంది. సో ఇది కూడా మనం చూసుకోవాలన్నమాట. దరిద్రం ఏంటంటే మేము స్లాబ్ పోసే రోజే వర్షం కూడా మాయమటే పడ్డది. వర్షం వస్తుంది చూడండి, మొత్తం వర్కర్స్ గిట్ట మొత్తం వెనకంగా కూర్చుర్రు. అట్లుంటుంది అప్పుడప్పుడు వాతావరణం కూడా వ్యవసాయానికే కాదు, ఆ స్లాబ్ పోసేటప్పుడు గిట్ట మాకు సహకరిస్తలేదు అనమాట. సో సాడ్, చాలా బాధగా ఉంది. గంట సేపు గ్యాప్ వేయడం వల్ల వర్షం ఇప్పుడైతే స్లాబ్ అయితే అయిపోయింది, ఎండింగ్ లాస్ట్ డబ్బా అనమాట. అది మళ్ళీ స్టార్ట్ అయితేనే ఉంది. ఏందో ఏమో వర్షం మాయమడి పడ్డట్టే ఉంది మొత్తం. దాని మీద అయితే మొత్తం తెల్లగా అయింది. ఒకసారి చూడండి మీరు గిట్ట, స్లాబ్ మీద మొత్తం ఉసుకు తేలిపోయింది, మొత్తం సిమెంట్ అంతా పోయింది. ఇది మా గాచారమో దరిద్రమో కానీ వర్షం తాకిడికి అయితే స్లాబ్ అంతా ఖరాబ్ అయినట్టే ఉంది. ఇలాంటి సిచ్యువేషన్ అయితే పగోనికి కూడా రావద్దు. ఇంక ఈ రోజు అయితే స్లాబ్ పోయడం అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంతసేపు అలసిపోయానని చిన్న థమ్స్అప్ దోస్తులతో అనమాట. ఆ దోస్తులు సో ఇప్పటివరకు అయిన ఖర్చులన్నీ రివిజన్ చేద్దాం.
రాసుకోనా? ఏం రాసుకోను?
అప్పుడప్పుడు మన నోట్లోంచి అద్భుతాలు ఆణిముత్యాలు జారి పడుతుంటాయి, వాటిని రాసుకోవాలి.
స్లాబ్ సీక్ మాత్రమే 1,40,000. 150 అల్ట్రాటెక్ సూపర్ సిమెంట్ ఉంది కదా, సిమెంట్ ఓన్లీ స్లాబ్ వరకే 51,000 దానికి అయింది. ఆ మిల్లర్ ఛార్జెస్ ఉన్నాయి కదా, మిల్లర్ ఛార్జెస్ 16,000. సెంటరింగ్ అయినా ఇదే రోజు 30,000 తీసుకున్నాను అనమాట. ఇక సెంటరింగ్కి ఇంకెక్కువనే అమౌంట్ ఉంటుంది. సో నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను సెంటరింగ్కి ఎంత అయింది అనేది. సో ఇప్పుడైతే మిల్లర్కి అయితే 16,000 రూపాయలు. మిల్లర్కి మళ్ళా వాళ్ళకు బత్తాని ఒక 500 ఉంటాయి. ఈ బత్తాలు ఈ ఎక్స్ట్రా ఖర్చులు ఇవన్నీ లెక్క కడితే ఇక మనకి ఇంకెక్కువనే బిల్లు వాసిపోతుంది. ఇవాళ ఇంకా దరిద్రం ఏంటంటే మా స్లాబ్ రోజే వర్షం గిట్ట వచ్చింది. సో అష్ట కష్టాలు పడైతే ఎట్నో అట్ట కంప్లీట్ చేసినాం. సో ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోవాలనుకున్నారు ముందు క్యాష్ అయితే ఎక్కువ పెట్టుకుని, ఎందుకంటే మేమే చాలా తిప్పలు పడుతున్నాం. సో జై హింద్ అందరికీ, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.